అండి నా పేరు పుర్ర రాజారావు తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి నిన్న మంగళవారం నాడు గొండపల్లి పంచాయతీ చంపపుట్టు గ్రామం కుర్రోలు జోలాపుట్టు వెళ్ళి వస్తుండగా ఆ టైంలో ఎనిమిది అవుతుంది కదా ఇంటికి వెళ్ళి మనం భోజనాలు మరి ఇంట్లో వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టాలని ఒక ఆలోచనతో హోటల్లో పార్సల్ చేసుకొని వచ్చి వస్తుంటా వస్తుండగా బంగారమెట్టకు మెట్టకు కుజుబంగి మధ్యలో కారు ఆపి భోజనం చేస్తుండగా పెదవైలు పోలీసు వారు ఎస్ఐ గారు వచ్చి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు ఏ కారణం అడగకుండా చిదగ్బొట్టేయడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం నిజంగా పోలీస్ అధికారులు నిజంగా ఒకప్పుడు తప్పు చేసి ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఎంటరోగేషన్ చేయాల్సిన బాధ్యత ఉన్నది కానీ ఈ రోజు పోలీసుల్లా కాకుండా నిజంగా వాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి ఇదే కాదండి గతంలో బంగారు మామిడి మొన్న రెండు రెండు అవుతుంది బంగారు మామిడిలో ఒక గంజాయి ముద్దాయిని పట్టుకోవడానికి వెళ్ళి మిగతా వేరే కుర్రోలు ఫోన్ లాక్ వచ్చేయడం దాంతో పాటు ముద్దాయి ఉన్న ముద్దాయి యొక్క భార్యని మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకుని రావడం అనేది ఇది కరెక్ట్ కాదు కాబట్టి గతంలో కూడా ఇక్కడ ముస్లిం పుట్టుకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు బాలను కూడా అలాగే మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం జరిగింది నిజంగా ఈ గిరిజన ప్రాంతంలో ఈ ఎస్ఐ గారు వల్ల శాంతి భద్రతలు అనేది పూర్తిగా క్షీణించింది కాబట్టి ఎస్ఐ గారు వెంటనే ఎస్ఐ గారిని శాఖపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం నా పేరు కొర్ర కామేశు చంపగుట్ట విలేజ్ అండి బండపల్లి పంచాయత్పరి మండలం నేను బతుకు కురి కోసము మొత్తము విశాఖపట్నము ఉండి క్యాబ్ నడుపుకుంటున్నాను అలాగని చెప్పేసి ఆధార్ కార్డు అని చెప్పేసి మళ్ళీ సోమవారం ఇక్కడికి రావడం జరిగిందండి అలాగని చెప్పేసి బాగా తీసుకుని వచ్చానండి దగ్గర వచ్చాం కదా అలాగే మీరు ఎంత మొత్తం చూపించమంటే నేను జోలాపూర్ టాముకి తీసుకెళ్ళి వస్తుంటే రాత్రి కొంచెం టైం అయిందండి ఇప్పుడు అక్కడ రెండు మీర్స్ పేరలు కట్టించుకొని వచ్చి దారిలో ఆ పోలీసులు వచ్చి అటాక్ చేశారండి అది అసలు ఏమీ అడగలేదండి అసలు ఇది మీరు పైలట్ అని చెప్పేసి మరి సంథింగ్ ఏదో తెలియదు మాకు అది తింటుంటాం తింటుంటే వచ్చి సార్ అటాక్ చేశారండి చాలా దెబ్బలు అంత గట్టిగా తగలేదు లేదండి దెబ్బలు అంతా గట్టిగా తగిలేయి కాళ్ళు చేతులు అంత మొత్తం వాసిపోయింది చాలా ఎక్కువగా కొట్టారండి రీజైనట్టు తెలియకుండా మీకే కొట్టారు నాకి సార్ ఇప్పుడు దాకా పెడుతుంది తర్వాత సైడ్ కొట్టారు రెండు మూడు లాట్లతో ఏమన్నా అడిగారా ఓలీ అడిగారు సార్ అడిగారు మీరు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు ఏంటంటే మేము సార్ వస్తున్నాం మాది పలానా ఊరు అయితే టైం అయింది మేము ఇక్కడ టైం అయిపోతుంటే ఇంటికి ఎందుకు ఇబ్బంది పడాలని చెప్పేసి మీల్స్ కట్టించుకొని అక్కడ ఆపేసి తింటున్నామండి ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు వచ్చేసి సారో వాళ్ళకి చెప్పేసి సమాధానం చెప్పి పంపించాము పంపించేస్తే మళ్ళీ ఐదు నిమిషాల్లో మళ్ళీ కార్ వేసుకొని బైకులు తీసుకుని అలా వచ్చారండి వచ్చేసి చెప్పండి సరే ఏమైందని ఇలా దిగి దిగిమండి కింద దిగేసరికి మన ఫోన్లు అంతా ఫోన్ అంతా లాగేసుకుని తర్వాత వెంటనే కొట్టడం మొదలు పెట్టారండి ఇది మొత్తం ఆస్తుంది ఏ ఎగర్స్ చేస్తున్నారా ఐదు అని చెప్పేసి మొత్తం కొట్టడం మొదలు పెట్టారండి మాకు మీరు ఎక్కడ ఆగి బోన్ చేస్తున్నారు అక్కడండి కుజాన్ బంగారం మధ్య ఎనిమిది గంటల డిపార్ట్మెంటు పెద్య నుంచి వచ్చారా అటు నుంచి వస్తుంది వచ్చారండి పెద్ద బయలు నుంచి వచ్చేసి బైక్లతో అలాగా మొత్తం గాలిస్తున్నారు అలాగా ఆ కుబ్జా రోడ్ అంతా ఆ లోపల నుంచి మొత్తం పూజపుల్చిలాగాలిస్తున్నారు అంటే పైలట్ అంటే వచ్చారు వచ్చారని అనుమానంతో మమ్మల్ని కొట్టడం జరిగిందండి సరే మీరు మీ డిమాండ్స్ ఏంటి మరి ఇప్పుడు సార్ ఎలాగైనా సార్ కంపల్సరీగా కొట్టడం అయితే కరెక్ట్ కాదండి అది అసలు ఏదైనా రీజన్ తెలుసుకుని కొడితే బాగుండును కానీ ఏ తెలుసు కూడా మమ్మల్ని కొట్టారండి పోలీస్ అయి ఉండి ఇంత కరకసంగా వ్యవహరించడం అనేది కరెక్ట్ కాదు ఈయనకు తల దగ్గర పగిలిపోయి ఉంది ఆయన కొట్టడం వల్ల ఎస్ఐ గారు కొట్టడం వల్ల దాంతో పాటు మునుగు దగ్గర ఇక్కడ లాఠీలతో కొట్టి లాఠీలు విరిగిపోయినట్టు కొట్టడం అనేది కరెక్ట్ కాదు ఈయనకి చెస్ట్ దగ్గర బూటు కాలుతో తన్నడం వల్ల ఆయనకి ఇప్పటికి పెయిన్ ఉంది కాబట్టి వీళ్ళందరినీ కూడా జిల్లా హాస్పిటల్ తీసుకెళ్లి మేము వాళ్ళు టెస్ట్ చేయాలని చెప్పేసి మేము అనుకుంటాం దాంతో పాటు ఎస్ఐ గారి మీద ఎస్పీ గారికి మేము కంప్లైంట్ చేయాలని చెప్పేసి మేము బయలుదేరుతా ఉన్నాం అందరికి నమస్కారం అండి నా పేరు రాజారావు తెలుగుదేశం పార్టీ మండల ప్రధాన కార్యదర్శి నిన్న మంగళవారం నాడు గొండపల్లి పంచాయతీ చంపపుట్టు గ్రామం కుర్రోలు జోలాపుట్టు వెళ్లి వస్తుండగా ఆ టైంలో ఎనిమిది గంటలు అవుతుంది కదా ఇంటికెళ్ళి మనం భోజనాలు మరి ఇంట్లో వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టాలని ఒక ఆలోచనతో హోటల్లో పార్సల్ చేసుకుని వస్తుంటా వస్తుండగా బంగారు మెట్టకు కుజుబంగి మధ్యలో కారు ఆపి భోజనం చేస్తుండగా పెదబైలు పోలీసు వారు ఎస్ఐ గారు వచ్చి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు ఏ కారణం అడగకుండా చిదగ్గొట్టడం అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం నిజంగా పోలీస్ అధికారులు నిజంగా ఒకప్పుడు తప్పు చేసి ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఎంట్రోగేషన్ చేయాల్సిన బాధ్యత ఉన్నది కానీ ఈ రోజు పోలీసుల్లా కాకుండా నిజంగా వాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అన్నది మనం ఒకసారి ఆలోచన చేయాలి ఇదే కాదండి గతంలో బంగారు మామిడి మొన్న రెండు రోజులు అవుతుంది బంగారు మామిడిలో ఒక గంజాయి ముద్దాయిని పట్టుకోవడానికి వెళ్లి మిగతా వేరే కురల ఫోన్ లాక్ వచ్చేయడం దాంతో పాటు ముద్దాయి ఉన్న ముద్దాయి యొక్క భార్యని మ్యాన్ హ్యాండ్లింగ్ చేసుకుని రావడం అనేది ఇది కరెక్ట్ కాదు కాబట్టి గతంలో కూడా ఇక్కడ పుట్టుకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షుడు బాలనను కూడా చేయడం జరిగింది నిజంగా ఈ గిరిజన ప్రాంతంలో ఈ ఎస్ఐ గారు వల్ల శాంతి భద్రతలు అనేది పూర్తిగా క్షీణించింది కాబట్టి ఎస్ఐ గారు వెంటనే ఎస్ఐ గారిని శాఖపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం

చంపపూర్ విలేజ్ అండి బెండపల్లి పంచాయతీ యదపరి మండలం నేను బస్కు తెర కోసము మొత్తం విశాఖపట్నము ఉండి క్యాబ్ నడుపుకుంటున్నానండి అలాగని చెప్పేసి ఆధార్ కార్డు మారుదామని చెప్పేసి మళ్ళీ సోమవారం ఇక్కడికి రావడం జరిగిందండి అలాగని చెప్పేసి బాగా గారు తీసుకుని వచ్చానండి దగ్గర వచ్చాం కదా అలాగే మీరేంత మొత్తం చూపించమంటే నేను జోలాపూర్ డామ్ తీసుకెళ్ళి వస్తుంటే రాత్రి కొంచెం టైం అయిందండి ఇప్పుడు అక్కడ రెండు మీరు మిర్స్పెడలు కట్టించుకొని వచ్చి దారిలో ఆ పోలీసులు వచ్చి అటాక్ చేశారండి అది అసలు ఏమీ అడగలేదండి అసలు ఇది మీరు పైలట్ అని చెప్పేసి మరి సంథింగ్ ఏదో తెలియదు మాకు అలా తింటుంటాం తింటుంటే వచ్చి సార్ అటాక్ చేశారండి చాలా దెబ్బలు అంత గట్టిగా తగలేదు లేదండి దెబ్బలు అంతా గట్టిగా తగిలేదు కాళ్ళు చేతులు అంత మొత్తం ఆసిపోయింది చాలా ఎక్కువగా కొట్టారండి రీజైనట్టు తెలియకుండా అంతే ఎక్కడ కొట్టారు నాకు ఇప్పుడు సైడ్ కొట్టారు రెండు మూడు లాట్లతో ఏమన్నా అడిగారా డిపార్ట్మెంట్ సార్ అడిగారు మీరు ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు ఏంటంటే మేము జోలాపట వస్తున్నాం మాది పలానా ఊరు అయితే టైం అయింది మేము ఇక్కడ టైం అయిపోతుంటే ఇంటికి ఎందుకు ఇబ్బంది పడాలని చెప్పేసి మీల్స్ కట్టించుకొని అక్కడ ఆపేసి తింటున్నామండి ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు వచ్చేసి సార్ వాళ్ళకి చెప్పి సమాధానం చెప్పి పంపించాము పంపిస్తే మళ్ళీ ఐదు నిమిషాల్లో మళ్ళీ కారు వేసుకొని బైక్లు తీసుకుని అలా వచ్చేసారండి వచ్చేసి చెప్పండి సరే ఏమైందని అక్కడ దిగి దిగిమండి కింద దిగేసరికి మన ఫోన్లు అంతా లాగేసుకున్నారండి ఫోన్లు అంతా లాగేసుకుని తర్వాత వెంటనే కొట్టడం మొదలు పెట్టారండి ఇది మొత్తం ఆసుకుపోయింది ఏ టైర్ చేస్తున్నారో చేస్తున్నారా చెప్పేసి మొత్తం కొట్టడం మొదలు పెట్టారండి మనకు మీరు ఎక్కడ ఆగి భోజనం చేస్తుంటారు అక్కడండి కుంగరట మధ్య ఎనిమిది ఎనిమిది గంటల ఎనిమిది గంటల డిపార్ట్మెంట్ వాళ్ళు పెద్ద నుంచి వచ్చారా అటు నుంచి చూసుకుంటే వచ్చేరు నుంచి వచ్చేసి బైక్లతోని అలాగా మొత్తము గాలిస్తున్నారు అలాగా ఆ కుబ్జాన్ రోడ్ అంతా ఆ లోపల నుంచి మొత్తం బూస్పూర్చి గాలిస్తున్నారు అండి అంటే ఇంకా వచ్చారని అనుమానం ఉంటారు మమ్మల్ని కొట్టడం జరిగిందండి సరే మీరు మీ పిల్లలు అలా వచ్చారండి వచ్చేసి చెప్పండి సరే ఏమైంది లాడా దిగి దిగిమండి కింద దిగేసరికి మన ఫోన్లు అంతా లాగేస్తున్నారండి ఫోన్లు అంతా లాగేసుకొని తర్వాత వెంటనే కొట్టడం మొదలు పెట్టారండి ఇది మొత్తం ఆశపోయింది ఏ చేస్తున్నారా చేసినా ఏదని చెప్పేసి మొత్తం మొదలు పెట్టారండి మాకు ఎక్కడ ఆగి చేస్తున్నారు అక్కడ కుబ్జాంకుని బంగారమేట మధ్య గంట డిపార్ట్మెంట్ పెద నుంచి వచ్చారా చూస్తుంది పెద్ద బయలు నుంచి వచ్చేసి బైక్లతో అలాగా మొత్తం గాలిస్తున్నారు అలాగా ఆ కుర్జా రోడ్ అంతా ఆ లోపల నుంచి మొత్తం పూజపుల్చేలాగాలిస్తున్నారు అండి వచ్చారని అనుమానంతో మమ్మల్ని కొట్టడం జరిగిందండి సరే మీరు మీ డిమాండ్స్ ఏంటి మరి ఇప్పుడు ఎలాగైనా సార్ కంపల్సరీగా కొట్టడం అయితే కరెక్ట్ కాదండి అది అసలు ఏదైనా రీజన్ తీసుకుని కొడితే బాగుండున్నాం కానీ ఏ తీసుకుంటూ మమ్మల్ని కొట్టారండి తెలుగుదేశం పార్టీ మండల పరిచయండి అండి నిన్న మంగళవారం సాయంకాలం సుమారు ఎనిమిది గంటల సమయంలో పెరవేలు మండలం గొండపేలు పంచాయతీ సంపూర్ గ్రామస్తులైనటువంటి అయినటువంటి కుర్ర రామేశ్వరరావు పాంగి రాజారావు జ్వాలాపూటుకు వెళ్ళి వారి యొక్క కార్యక్రమాలు ముగించుకొని ఇంటికి వెళ్ళిపోయే సమయంలో వాళ్ళు తిరుగు ప్రయాణంలో వాళ్ళ ఇంటి దగ్గర ఫుడ్డు లేదని చెప్పి ఒక రెండు పార్సిల్ కట్టుకొని కుజుబొంగి బంగారమెట్టకు మధ్య రోడ్డు దగ్గర వారి యొక్క వాహనాన్ని అంటే కారు ఆపి భోజనం చేస్తున్న సమయంలో పెదబైండు పోలీసులు మరియు ఎస్ఐ గారు వెళ్ళి వాళ్ళకి అటకాయించి బండి దిగండి అని చెప్తే బండి దిగి దిగిన తర్వాత ఎటువంటి కారణం లేకుండా విచక్ష రహితంగా పాపము వాళ్ళకి కొట్టారు కొట్టారు చూడండి ఇంత దారుణంగా ఒక ఆ క్రిమినల్ ముద్దాయి వాళ్ళని పట్టుకుని విచక్ష రహితంగా కొట్టి గాయపరచడం జరిగింది ఒక పోలీసు వాళ్ళ ఉండి నిజంగా వాళ్ళ తప్పు చేస్తే వాళ్ళు ఎందుకు వచ్చారు వా వాళ్ళ యొక్క ఆచూకీ తెలుసుకొని వాళ్ళ యొక్క ఆధార్ కార్డు గాని లేదంటే వారికి వారు ఎవరు దేనికి వచ్చారని నిర్ధారించేది పోయి విచక్షరహితంగా ఒక మూర్ఖుడులాగా కొట్టి గాయపరచడం అనేది అసలు చట్టానికి నేరం అది కాబట్టి అతని మీద పెదవైల ఎస్ఐ మీద ఖచ్చితంగా అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేయాలి ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఎస్పీ దగ్గరికి వెళ్ళా వెళ్తామని చెప్పి రావడం జరిగింది ఖచ్చితంగా మీరు ఎస్పీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయండి గతంలో చాలా విషయాల్లో కూడా ఇతను ఇలాగే బిహేవ్ చేశాడు ముసిడిపూట అతనికి ఒక అతనికి రోడ్డు మీద కొట్టాడు అలాగే రీసెంట్లుగా నాలుగు రోజుల క్రితం చావడమాని చావడమాని గ్రామంలో ఒక ముద్దాయి కోసం వెళ్ళి అక్కడ మహిళల్ని కూడా అభ్యాసంగా ప్రవర్తించి వారిపై మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు గతంలో మన యొక్క గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ ప్రజాప్రతినిధులు ప్రజా సంఘాల యొక్క పెద్దలు వెళ్ళినా కూడా ఆయన స్టేషన్ ను కూడా ఎలవ్ చేయకుండా మీరు బయటకు పోమని దౌర్జన్యం చేసేవాడు ఇటువంటి ఇటువంటి సబ్ ఇన్స్పెక్టర్ పెద పోలీస్ స్టేషన్ అవసరం లేదని నేనైతే తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా వరకు కూడా ఇన్నోసెన్స్ సాధారణంగా ఇక్కడ గిరిజన ప్రాంతం అంటే వాళ్ళు కూలీ నాలు చేసుకుని బ్రతికి రాత్రిపూటలో ఇంటికి వెళ్లే క్రమంలో వాళ్ళు సరైనటువంటి వాళ్ళ దగ్గర ఆధారాలు ఉండవు ఆధార్ కార్డు ఉండవు లేదంటే లైసెన్స్ బండేసుకున్న ఉండవు ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళని మీరే కేవలం గంజాయి అని చెప్పి చాలా నరకం గా ఈయన కర్కశంగా వ్యవహరిస్తున్నాడు ఇటువంటి పరిస్థితుల్లో మేము గతంలో ఈ విషయమే అసలు నాకు కూడా ఇటువంటి జరిగింది నేను ఒకసారి ఇలాగే చిన్న సమస్య మీద స్టేషన్కి వెళ్తే చాలా ఆయన దురుసుగా ప్రవర్తించాడు ఆయన నేను ఎందుకులే భవిష్యత్తులో సర్దుకుపోతాడన్న ఉద్దేశంతో నేను వెయిట్ చేశాను కానీ ఇలాగ అందరూ ఊరుకుంటే ప్రతి ఒక్క గిరిజనుడి మీద ముఖ్యంగా అయితే వీళ్ళు పీటీజీలు వీళ్ళు చాలా వెనుకబడినటువంటి వాళ్ళు వీళ్ళపై కనీసం వీళ్ళతో మాట్లాడడానికి కూడా సరైనటువంటి భాషలో తేడా అవుతా తేడా జరుగుతూ ఉంటది అటువంటి క్రమంలో వాళ్ళని నిజంగా ఎంత దారుణంగా కొట్టేది తిట్టి కొట్టడము తర్వాత మేనేజింగ్ చేయడం అనేది గతంలో చాలా మంది పెద్ద పై ఎస్ఐలు పనిచేశారు ఎవరు కూడా అటువంటి బిహేవ్ చేయలేదు చాలా సోదరభావంగా భావంగా ఏదైనా సమస్య వస్తే ఎందుకు వచ్చారు మీ యొక్క సమస్య ఏంటని కూర్చోబెట్టి అంటే పెన్లీ పోలీసింగ్ సిస్టమ్ ఉండేది ఇంట్లో పెన్లీ పోలీసింగ్ కాదు కదా గాని మరి దారుణంగా విచక్షరహితంగా హ్యాండ్లింగ్ చేయడము కొట్టడం అనేది ఎవరో తెలియనటువంటి వాళ్ళు హ్యాండ్ హ్యాండ్లింగ్ చేసుకుంటారేమో గాని ఒక పోలీస్ అయి ఉండి శాంతి భద్రతని ఆయన పరిరక్షించే అతనే మళ్ళీ శాంతి భద్రతలు విఘాతం కలిగించే సామాన్యం మీద హ్యాండ్లింగ్ చేర్చుకోవడం అనేది చట్టానికి నేరం కాబట్టి అతనిపై క్రిమినల్ చర్య తీసుకోవాలి అలాగే ఆయనకు ఖచ్చితంగా శాఖపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం అదే విధంగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున మా యొక్క ఇన్ఛార్జి గారికి అలాగే హోమ్ మినిస్టర్ మేడం గారికి కూడా ఇప్పుడు పాక్ష మెసేజ్ పంపించ పంపించబోతున్నాం వాళ్ళ యొక్క కంప్లైంట్ బేస్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం తెలుగుదేశం పార్టీ మండలి పరిషత్ నిన్న మంగళవారం సాయంకాలం సుమారు ఎనిమిది గంటల సమయంలో పెదవేల మండలం గుండపేలు పంచాయతీ సంపూట గ్రామస్థులైనటువంటి అయినటువంటి రామేశ్వరరావు పాంగి రాజారావు జ్వాలాపూటుకు వెళ్ళి వారి యొక్క కార్యక్రమాలు ముగించుకొని ఇంటికి వెళ్ళిపోయే సమయంలో వాళ్ళు తిరుగు ప్రయాణంలో వాళ్ళ ఇంటి దగ్గర ఫుడ్ లేదని చెప్పి ఒక రెండు పార్సిల్ కట్టుకొని కుజుబంగి బంగారు మధ్య రోడ్డు దగ్గర వారి యొక్క వాహనాన్ని అంటే కారు ఆపి భోజనం చేస్తున్న సమయంలో పెదబైండు పోలీసులు మరియు ఎస్ఐ గారు వెళ్ళి వాళ్ళకి అటకాయించి బండి దిగండి అని చెప్తే బండి దిగి దిగిన తర్వాత ఎటువంటి కారణం లేకుండా విచక్ష రహితంగా పాపము వాళ్ళకి కొట్టారు వీళ్ళకి కొట్టారు ఇలా ఇదిగో ఇదిగో చూడండి ఇంత దారుణంగా ఒక ఆ క్రిమినల్ ముద్దాయిలాగా వాళ్ళని పట్టుకుని విచక్ష రహితంగా కొట్టి గాయపరచడం జరిగింది ఒక పోలీస్ వాళ్ళ ఉండి నిజంగా వాళ్ళ తప్పు చేస్తే వాళ్ళు ఎందుకు వచ్చారు వాళ్ళ యొక్క ఆచూకీ తెలుసుకొని వాళ్ళ యొక్క ఆధార్ కార్డు గాని లేదంటే వారికి వారు ఎవరు దేనికి వచ్చారని నిర్ధారించాలి పోయి విచక్షరహితంగా ఒక మూర్ఖుడు లాగా కొట్టి గాయపరచడం అనేది అసలు చట్టానికి నేరం అది కాబట్టి అతని మీద పెదవలెస్ఐ మీద ఖచ్చితంగా అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేయాలి ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఎస్పీ దగ్గరికి వెళ్ళ వెళ్తామని చెప్పి రావడం జరిగింది ఖచ్చితంగా మీరు ఎస్పీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయండి గతంలో చాలా విషయాల్లో కూడా ఇతను ఇలాగ బిహేవ్ చేశాడు ముసిడిపూట అతనికి ఒక అతనికి రోడ్డు మీద కొట్టాడు అలాగే రీసెంట్లుగా నాలుగు రోజుల క్రితం చావడమాని చావడమాని గ్రామంలో ఒక ముద్దాయి కోసం వెళ్లి అక్కడ మహిళల్ని కూడా అభ్యాసంగా ప్రవర్తించి వారిపై మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు గతంలో మన యొక్క గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ ప్రజాప్రతినిధులు ప్రజా సంఘాల యొక్క పెద్దలు వెళ్ళినా కూడా ఆయన స్టేషన్ ను కూడా ఎలా చేయకుండా మీరు బయటకు పోమని దౌర్జన్యం చేసేవాడు ఇటువంటి ఇటువంటి సబ్ ఇన్స్పెక్టర్ పెద్ద బయలు పోలీస్ స్టేషన్ అవసరం లేదని నేనైతే తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా వరకు కూడా ఇన్నోసెన్స్ సాధారణంగా ఇక్కడ గిరిజన ప్రాంతం అంటే వాళ్ళు కూలీ నాలుగు చేసుకొని బ్రతికి రాత్రిపూట్లో ఇంటికి వెళ్లే క్రమంలో వాళ్ళు సరైనటువంటి వాళ్ళ దగ్గర ఆధారాలు ఉండవు ఆధార్ కార్డు ఉండవు లేదంటే లైసెన్స్ బండేసుకుంటు ఉండవు ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళని మీరే కేవలం గంజాయి అని చెప్పి చాలా నరకం గా ఈయన కర్కశంగా వ్యవహరిస్తున్నాడు ఇటువంటి పరిస్థితుల్లో మేము గతంలో ఈ విషయమే అసలు నాకు కూడా ఇటువంటి జరిగింది నేను ఒకసారి ఇలాగే చిన్న సమస్య మీద స్టేషన్ వెళ్తే చాలా ఆయన దురుసుగా ప్రవర్తించాడు అయినా నేను ఎందుకులే భవిష్యత్తులో సర్దుకుపోతాడన్న ఉద్దేశంతో నేను వెయిట్ చేశాను కానీ ఇలాగ అందరూ ఊరుకుంటే ప్రతి ఒక్క గిరిజనుడి మీద ముఖ్యంగా అయితే వీళ్ళు పీటీజీలు వీళ్ళు చాలా వెనుకబడినటువంటి వాళ్ళు వీళ్ళపై కనీసం వీళ్ళతో మాట్లాడడానికి కూడా సరైనటువంటి భాషలో తేడా అవుతా తేడా జరుగుతూ ఉంటది అటువంటి క్రమంలో వాళ్ళని నిజంగా ఇంత దారుణంగా కొట్టే తిట్టి కొట్టడము తర్వాత మేనేజింగ్ చేయడం అనేది గతంలో చాలా మంది పెద్ద బయలు ఎస్ఐలు పనిచేశారు ఎవరు కూడా అటువంటి బిహేవ్ చేయలేదు చాలా సోదర భావంగా ఏదైనా సమస్య వస్తే ఎందుకు వచ్చారు మీ యొక్క సమస్య ఏంటని కూర్చోబెట్టి అంటే పెన్లీ పోలీసింగ్ సిస్టమ్ ఉండేది ఇండ్ పెన్లీ పోలీసింగ్ కాదు కదా గాని మరి దారుణంగా విచక్షరహితంగా హ్యాండ్లింగ్ చేయడం కొట్టడం అనేది ఎవరో తెలియనటువంటి వాళ్ళు హ్యాండ్ హ్యాండ్లింగ్ చేసుకుంటారేమో గాని ఒక పోలీస్ అయి ఉండి శాంతి భద్రతల్ని ఆయన పరిరక్షించే అతనే మళ్ళీ శాంతి భద్రతలు విఘాతం కలిగించే సామాన్యం సామాన్యుదే హ్యాండ్లింగ్ చేర్చుకోవడం అనేది చట్టానికి నేరం కాబట్టి అతనిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలి అలాగే ఆయనకి ఖచ్చితంగా శాఖపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా మేము తెలుగుదేశం పార్టీ తరఫున మా యొక్క ఇన్ఛార్జి గారికి అలాగే హోమ్ మినిస్టర్ మేడం గారికి కూడా ఇప్పుడు పాక్ మెసేజ్ పంపించబోతున్నాం వాళ్ళ యొక్క కంప్లైంట్ బేస్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం